తీసుకుంటున్న ఆహారంలోనే చిన్న చిన్న చేంజెస్ అంతే అండి. ఉప్పు కారాలు తగ్గించుకోవడము, పచ్చిమిర్చి మాత్రమే వాడడము, స్పైసెస్ తగ్గించుకోవడము, ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటబుల్స్ని యాడ్ చేసుకోవడము, ఇలా చేసుకుంటూ yoga చేస్తూ టైంకి తింటూ చక్కగా నిద్రపోతూ స్ట్రెస్ లేకుండా చూసుకున్నారా ఆరోగ్యం చాలా బాగా మెరుగుపడుతుంది. At the same time weight తగ్గడం పెద్ద కష్టమే కాదు. సరే, ఆసనాలకు వచ్చేద్దాం. ఆసనాలు చేసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం. చూడండి, త్రీ ఫీట్ డిస్టెన్స్ తీసుకోండి. Stretch your hands, right foot right side. నేని ఇలా ముందుకు పుష్ చేయండి, సైడ్కి బెండ్ చేయండి. One two three four five. సైడ్కి ఎంత చక్కగా బెండ్ చేయగలిగితే అంత చక్కగా మనము సైడ్ బెండ్ చేయొచ్చు. చూడండి, డీప్ బ్రీతింగ్ మెయింటైన్ చేయండి. హిప్ జాయింట్స్ రెండు ఒకటే లైన్లో ఉండాలి. థైస్ మీద బాగా ప్రెషర్ వస్తూ ఉంటుంది. నీ జాయింట్స్ టైట్గా ఉంచుకోవాలి. ఎంత వీలైతే అంతసేపు ఉండగలిగితే మనకు థై మీద ప్రెషర్ చాలా చాలా బాగుంటుంది. Inhale, opposite side. Two four six eight ten and twelve. Inhale center. Next చూడండి, ఇలానే forward bending. Two four six eight ten. ఇది రైట్ లెగ్ కదా, రైట్ పామ్ ఫ్రంట్లో డ్రాప్ చేయండి, లెఫ్ట్ హ్యాండ్ పైకి. Two four six eight ten. Inhale center. చూసారా ఎంత బాగుందో వేరియేషన్. ఇదే వేరియేషన్ అవుట్ సైడ్ కూడా చేద్దాం. చూడండి, వన్ టూ త్రీ ఫోర్. మెయింటైన్ చేద్దామా? Two four six eight ten and twelve. Down. Two four six eight ten and twelve. స్లోగా సెంటర్కి వచ్చి forward. Two four six eight ten and twelve. మనం ఎంతసేపు ఉండగలుగుతున్నాము, ఎక్కడెక్కడ స్ట్రెచ్ వస్తుంది, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్. టూ, ఏదో ఆసన చేసామంటే చేసామన్నట్లు ఎక్సర్సైజ్ లాగా కాకుండా ఆసనాన్ని మనం బ్రీతింగ్ని ఇన్వాల్వ్ చేస్తూ ఏ మజిల్ మనకు చక్కగా స్ట్రెచ్ తెలుస్తోంది అబ్జర్వ్ చేస్తూ చేయగలిగామంటే అసలు ఫిజికల్ స్ట్రెస్ అనేది అస్సలు ఉండదండి. Inhale center, release, deep breathing and deep breath out. లెగ్స్ని ఒక్కసారి స్ట్రెచ్ చేసేసుకోవాలి సైడ్కి, హ్యాండ్స్ కూడా ఇలా. నెక్స్ట్ చూడండి, one two Three, four, five, six, seven, eight. ఇప్పుడు మూమెంట్ లాగా చేసాం. ఇది జస్ట్ వార్మప్. ఇప్పుడు మనం మెయింటెనెన్స్ చేయాలి. చూడండి, two, four, six, eight, ten. Release. Utkatasana. Two, four, six, eight, ten. Release. ఇవన్నీ కూడా బాగా థై మీద బాగా వర్కౌట్స్ అవుతుంది. Twist. Two, four, six, eight, ten, twelve. Again Utkatasana. Two, four, six, eight, ten, twelve. Then స్లోలా ఇలా డౌన్ చేసేసి breathe in up, breathe out down, breathe in up, breathe out down, breathe in up, slowly center. ఇదంతా కూడా ఒక సీక్వెన్స్ లాగా మనము చూపించిన వేరియేషన్స్ అన్ని టూ టూ టైమ్స్ కనుక twenty counts or thirty counts కనుక చేయగలిగితే అసలు ఇంతకు మించిన ప్రాక్టీసెస్ ఇంకా అసలు రెగ్యులర్గా చేసే వాటిల్లో the best practices అని చెప్పచ్చు.